ని భరించేది ఆది కుర్మం అనమాట అలాగే జ్యోతిష్ చక్రాలను భ్రమింపజేసేవాడు ధ్రువుడు అనమాట ఈ రెండు జన్మలు ఆది కుర్మము ధృవుడు ఈ రెండు జన్మలు కూడా చాలా ప్రధానంగా లెక్క చేయబడే జన్మలన్నమాట ఈ బ్రహ్మాండమంతా కూడా ఒక మేడి పండు వంటిదనమాట అటువంటి మేడి పండులో ఉండే పురుగులు ఉపకార గుణం లేని వాళ్లతో సమానం అనమాట అయితే కింద ఉండి ఆది కుర్మంలో ఉపకారం చేస్తూ అలా ఉంటారు లేకపోతే పైనుండి ధృవుడిలా ఏదో ఒక విధంగా సహాయపడతారు ఏమీ లేకుండా ఉండేవారు అంతటి బ్రహ్మాండంలోనూ కూడా పురుగులతో సమానం అనేది శ్లోకం యొక్క భావం